ఇవి శంఖం పూలండి. వీటితో డ్రింక్ తయారు చేద్దాం అనుకుంటున్నాను, చేసి చూపిస్తాను మీకు. అలా సేకరించిన శంఖ పూలని తళతళ మరిగిన నీటిలో వేస్తే ఇలాగ తయారవుతుందండి. చల్లారిన తర్వాత మెత్తగా చేసేస్తే ఈ వాటర్ ఇలా వస్తుంది. దాన్ని మనం ఫ్రిడ్జ్లో డీప్లో ఉన్న ఐస్ క్యూబ్స్లో వేసేసి ఫ్రీజ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత డ్రింక్ తయారు చేస్తాను ఫ్రీజ్ అయిన తర్వాత. అలా తయారు చేసిన చేసిన శంకుపూల వాటర్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి క్యూబ్స్ తయారు చేశానండి. తర్వాత సబ్జా గింజలు నానబెట్టి కాస్త బెల్లం కలిపి గ్లాస్లో వేసాను. ఆ ఐస్ క్యూబ్స్ కూడా వేస్తే ఈ కలర్లో వచ్చింది వాటరు. తర్వాత మనం ఒక దాంట్లో లెమన్ యాడ్ చేస్తాను చూడండి. లెమన్ యాడ్ చేస్తే మంచి పర్పుల్ కలర్ లాగా వచ్చేసింది డ్రింకు. ఇప్పుడు దీనికి దీనికి తేడా చూడండి. మనకి ఇష్టమైన వాళ్ళు లెమన్ యాడ్ చేసుకోవచ్చు. లెమన్ చాలామందికి కొద్దిమందికి పడదంటారు. ఒకవేళ లెమన్ ఇష్టపడకపోతే ఆ బ్లూయిష్గా తాగొచ్చు. అసలు ఈ శంకు పుష్పాలతో చేసిన ఈ డ్రింకు ఏదేదో మాక్ మాక్టైల్ డ్రింక్ అటండి. ఈ మధ్య వింటున్నాను నేను కూడాని. ఫ్యాట్ని తగ్గిస్తుందట, అంటే లివర్లో వచ్చే ఫ్లా ఫ్యాట్ని తగ్గిస్తుందంట. అలాగే కొలెస్ట్రాల్ని అరికడుతుంది అంటున్నారు. స్కిన్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందంట. ముఖ్యంగా క్యాన్సర్స్ ఎక్కువైపోతున్నాయి కదండి ఈ రోజుల్లో, క్యాన్సర్స్కి నివారణగా కూడా ఉపయోగపడుతుందంట. ఎన్నో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఈ మధ్య అందరూ బరువు పెరిగిపోతున్నారు, స్లిమ్ అవటానికి చూస్తున్నారు కదా, బరువు తగ్గడానికి కూడా చాలా ఉపయోగం ఉందంటండి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే సకల రోగ నివారణగా దీన్ని చెప్పుకోవచ్చు ఈ డ్రింక్ని. ఈ మధ్యకాలంలో అందరూ బాగా చేసుకుంటున్నారు. నాకు ఎక్కువ పూలే కలెక్ట్ అయినాయి. అయితే బిర్యానీయే చేద్దాం అనుకున్నా, మొన్న ఈ మధ్య ఎవరో బిర్యానీ కూడా చేసి పెట్టారు. ఎందుకులే మళ్ళీ ఈసారి డ్రింకే ట్రై చేద్దామని డ్రింక్ ట్రై చేశాను అనమాట. ఈ రెండు రకాలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి చూడడానికి కూడా, అలాగే తాగడానికి కూడా చాలా బాగున్నాయండి. ఇది నేను సెకండ్ టైము. ఓకే అండి, thank you. మీరు కూడా వీలైతే ట్రై చేయండి.